హాయ్ అండి, welcome to my channel. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 8వ పే కమిషన్ అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అయితే ఈ 8వ పే కమిషన్లో పిఆర్సి పే స్కేల్స్, అదేవిధంగా గరిష్ట కనిష్ట వేతనాలు కూడా ఉన్నాయండి. వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారు. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మరోసారి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్నటువంటి 8వ పే కమిషన్పై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈసారి మాత్రం ఉద్యోగులకు భారీ లాభాలు చేకూరే అవకాశం అయితే ఉన్నట్టు అటు నిపుణులు కూడా చెబుతూ ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ అయితే జారీ చేసిందండి. 8వ పే కమిషన్ పని ప్రారంభమయ్యేలా చర్యలు అయితే మొత్తానికి తీసుకుంది. ఇక ఇందులో ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, దేశ చరిత్రలోని తొలిసారి ఒక మహిళా చైర్పర్సన్ నియామకం అయితే జరిగిందండి. జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ గారిని చైర్పర్సన్గా నియమించగా, ప్రొఫెసర్ పులక్ ఘోష్ గారిని సభ్యుడిగా, పంకజ్ జైన్ గారిని మెంబర్ సెక్రటరీగా నియమించారు. అయితే పంకజ్ జైన్ గారు కేంద్ర పెట్రోలియం నేచురల్ గ్యాస్ శాఖ కార్యదర్శి అండి. ఇక ప్రొఫెసర్ పులక్ ఘోష్ గారు ఐఐఎం బెంగళూరు గారిని ఈ సభ్యుడిగా అయితే నియమించడం జరిగింది. ఈ నియామకంతో కమిషన్ అధికారికంగా కార్యకలాపాలు అయితే ప్రారంభించేసింది. ఇక వీరు ఫిట్మెంట్పై కీలక చర్చలు అయితే చేస్తారండి. ఉద్యోగ పెన్షన్లకు అత్యంతంగా అంటే ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశమే ఫిట్మెంట్ ఫ్యాక్టర్, ఎందుకంటే జీతం పెరుగుతుంది కాబట్టి. ఇది వేతనాల పెంపులో ప్రధానంగా పాత్ర అయితే పోషిస్తుందండి. 7వ పే కమిషన్ సమయంలో ఫిట్మెంట్ అనేది 2.52గా ఇచ్చారు. ఇక కనీస వేతనం 7,000 నుంచి 18,000కి పెరగడం జరిగింది. ఈసారి 8వ పే కమిషన్లో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందుంచినటువంటి డిమాండ్ ఏంటంటే, గతంలో కన్నా కొంచెం ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటించాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. దాంతో వేతనాలు కూడా ఈసారి భారీ స్థాయిలో పెరగనున్నట్లు అంచనాలు అయితే వస్తున్నాయండి. ఒకవేళ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని 2.86గా నిర్ణయించినట్లయితే లెవెల్ 1 ఉద్యోగి కనీస వేతనం వచ్చేసి మీరు గమనించవచ్చు 18,000 నుండి 51,480 వరకు కూడా పెరగవచ్చు. అదేవిధంగా గ్రేడ్ 15 స్థాయి అంటే ఏజీపీ 15 స్థాయి ఉన్న ఉన్నతాధికారులకి వేతనం 2,24,100 నుంచి ఏకంగా 6,40,926 రూపాయలకు పెరిగే అవకాశం అయితే ఉందండి. ఈ లెక్కలు 8వ పే సిపిసి క్యాల్కులేటర్ ఆధారంగా అంచనా వేయబడ్డాయి. అయితే ఇప్పుడు నిపుణుల అంచనా ప్రకారం రాబోయే 2 సంవత్సరాల్లో అంటే 2027 నాటికి 8వ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయని అయితే తెలుస్తుంది. దీంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కాకుండా పెన్షనర్లకు కూడా భారీ లాభాలు పొందే అవకాశం అయితే ఉందండి.
ఇక ఉద్యోగుల ఐక్య సంఘాలు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి తమ డిమాండ్లను అయితే సమర్పించేశారు. వాటిలో ముఖ్యంగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంపు, పెన్షన్ సవరణలు, అలవెన్స్లను మళ్ళీ పునఃసమీక్షించాలి మరియు పన్ను మినహాయింపులపై మళ్ళీ పునరాలోచన చేయాలి. ఈ డిమాండ్లని ఈ యొక్క పే కమిషన్ చర్చించి తుది నివేదిక అయితే సమర్పించనున్నారు. ముఖ్యంగా 8వ పే కమిషన్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా నిర్ణయం ఉద్యోగుల్లో కొత్త ఆశల్ని అయితే నింపిందండి. వేతనాలు, అలవెన్స్లు, పెన్షన్లో మార్పులు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అందువల్ల రాబోయే కాలంలో కేంద్ర ఉద్యోగులు మరియు పెన్షన్లకి గోల్డెన్ ప్రారంభమవుతుంది. ముఖ్యంగా గోల్డెన్ డేస్ అయితే రాబోతున్నాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని. మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching.